మీరు అందరూ చూస్తూనే ఉన్నారు వేసవి తాపం మామూలుగా లేదు ప్ర ప్రపంచమంతా కూడా ఈ గ్లోబల్ వార్మింగ్ బాగా పెరిగిపోయి ప్రజలు దాహార్తితోటి తర్వాత పనులు చేసుకునే వాళ్ళకి ఎక్కడికక్కడ కూడా ఈ దాహార్తితో విలువల విలువలాడుతున్న రోజులు ఇవి దాని కారణంగా ఆల్రెడీ నేను జగ్గంపేట రాజానగరం రంపచోళ నియోజకవర్గాలు ఎన్నో సేవలు అందిస్తున్నాను మా గోకువరం గ్రామంలో ముందుగా చలివేంద్రాలు ఏర్పాటు చేసి ప్రత్యేకమైన రోజుల్లో మజ్జిగ ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది అలాగే ఈ రోజున కోరుకొండ గ్రామంలో కూడా మేము ఏదైతే ఇక్కడ రామసేన ఆఫీస్ ఓపెన్ ఓపెన్ చేస్తున్నాము భారతీయ జనతా పార్టీ విశ్వ హిందూ ధర్మ పరిస్థితి రామసేన ఆఫీసు ఈ ఆఫీస్ మా ఉంది ఈ ఆఫీస్ ఓపెన్ చేస్తూ ఈ ఆఫీస్ ప్రాంగణంలో ఈ రోజున మేము మజ్జిగ చలియవేంద్రాన్ని కూడా ఏర్పాటు ప్రతి ప్రతిరోజు ఉదయం కొద్దిగా మజ్జిగతో పాటు ఒక గంట సేపు మజ్జిగ వితరణ చేసిన తర్వాత మళ్ళీ తర్వాత మంచినీటి సదుపాయాన్ని కలగజేయడం జరుగుతుంది ఇదంతా కూడా ఈ లక్ష్మీ నరసింహ స్వామి గుడి దగ్గర ఒకటి పెట్టడం జరిగింది మన పెనకేటి పె పెనకేటి శ్రీనివాసరావు నాడు ఆయన ఆధ్వర్యం జరుగుతుంది అలాగే జంబూపట్నం వెళ్ళే దారిలో మన నాగార్ రమేష్ గారు దంపతులు అంజిలాదేవి రమేష్ గారు వాళ్ళిద్దరూ కలిసి అక్కడ కూడా ఒక చలిబందులు ఏర్పాటు చేశారు మొత్తం ఈ కోరుకున్న ప్రాంతాల్లో మూడు చలిబంద్రాలు ఏర్పాటు చేసి ప్రజల ఆహర్త తీర్చడమే కాకుండా మజ్జిగ సదుపాయం కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఇలా నా కార్యక్రమాలన్నీ విశిష్ట కార్యక్రమాలన్నీ విస్తృతపరచుకుంటూ ప్రజా సేవలు ముందు కేల్తాని ఈ విశ్వమికి అందరికీ తెలియజేస్తున్నాము మీ కంబర్ శ్రీనివాసరావు భారత్ మాతాకు జై జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ భారత్ మాతాకి జై భారత్ మాతాకి జై భారత్ మాతాకి జై నరేంద్ర మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం రందేశ్వరి గారి నాయకత్వం జై గోమువేర్ రాజ్ గారి నాయకత్వం భారత్ మాతాకి జై